అదానీ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి అనుమతులు వెంటనే రద్దు చేయాలి. స్థానిక ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి.
అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఏర్పాటును రాష్ట్రంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం వెంటనే రద్దు చేస్తూ ప్రకటన చేయాలని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఇందుకు బాధ్యత వహించి ప్రకటన చేయించాలని డిమాండ్ చేస్తూ జిల్లా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెదగంట్యాడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు ఇటీవల ప్రకటన చేశారు, మేము ప్రజల పక్షం, ప్రజల నిర్ణయమే ఫైనల్ అని చెప్పని ఆయన ప్రకటించారు. ప్రజలు ఈ నెల ఎనిమిదో తేదీన ఈ సిమెంట్ ఏర్పాటు కోసం ప్రజాప్రయోగ సేకరణ చేపడితే మాకు ఈ సిమెంట్ కంపెనీ వద్దే వద్దు, పది లక్షల మంది ప్రజల ప్రాణాలు మాకు కావాలి, అదానీ గోబ్యాక్ అంటూ మొత్తం ప్రజానీకం అంతా కూడా సిమెంట్ కంపెనీకి వ్యతిరేకంగా తమ తీర్పు తెలియజేశారు. ప్రజల మీద ఏమాత్రం ఎమ్మెల్యేకి గౌరవం ఉంటే ఆ తీర్పు ప్రకారంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పి వెంటనే ఈ సిమెంట్ కంపెనీ ఏర్పాటు మేము రద్దు చేస్తున్నాము అని ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మెల్యే మాటలను చెప్పింది అదానీ గంగవరం పోర్టు వల్ల కాలుష్యం పెరుగుతూ ఉంది, ఈ కంపెనీ ఏర్పాటు వల్ల కాలుష్యం పెరుగుతుంది, అదానీ కంపెనీ స్థానిక ఉపాధి అవకాశాలు ఇవ్వలేదు, ఇక్కడ కూడా సమస్య అవుతుంది అని చెప్పని ఆయన చెప్పారు. ఈ మాట మేము చెప్తున్నాం, ప్రజలు చెప్తున్నారు, ఆయన చెప్తున్నారు. ఆయన చేయవలసింది ఏంటి? ఎమ్మెల్యే చేయాల్సింది ప్రజలకి, మొత్తం ఈ ఈ ప్రాంత ప్రజానీకానికి తీవ్ర నష్టదాయకమైనటువంటి ఈ సిమెంట్ కంపెనీని మేము ఏర్పాటు చేయడం లేదని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చేత ప్రకటన చేయించాలి. ఇదే ఆయన బాధ్యత. ఆ బాధ్యత మేము నిర్వర్తించకుండా ఊరికనే మాటలు చెప్పడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పని ఎమ్మెల్యేకి చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా సరే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేతో పాటు విశాఖపట్నం ఎంపీ భరత్ మీకు కూడా బాధ్యత ఉందండి. మీతో పాటు ఈ అదానీ గంగవరపోర్టు కాలుష్యం వల్ల విశాఖపట్నం వెస్ట్ పరిధిలో సింధియా నుంచి జిగ్గు వరకు ఉన్నటువంటి ఆ ప్రాంతాలు కూడా బూడిదమయమవుతూ ఉన్నాయి. ఆ ప్రాంత ప్రజానీకం కూడా ఈరోజు అనారోగ్యాలు పాలవుతున్నారు. కాబట్టి Visakhapatnam west M L A Ganababu, Visakhapatnam Gajuwaka M L A Palla Srinivasarao, Visakhapatnam M P Bharat కూడా ముగ్గురు కూడా వీరు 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 ముగ్గురు కూడా వెంటనే జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి చేత ఈ కంపెనీ ఏర్పాటు రద్దు చేస్తున్న వెంటనే ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీ